Welcome to M C T V news. నా పేరు రేవతి. ముందుగా హెడ్లైన్స్. ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలో భాగంగా ప్రకటించిన తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి తన చిత్తశుద్ధి నిరూపించుకుందని తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వీడిన రియాల్టర్ గంగాధర హత్య కేసు మిస్టరీ, భార్య వనిత ప్రధాన నిందితురాలు. రెండు రోజుల క్రితం జరిగిన బసినికొండ బైపాస్ రోడ్లో రియాల్టర్ గంగాధర హత్య కేసు భార్య వనిత ప్రధాన నిందితురాలుగా తేలింది. హామీలో భాగంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి ప్రజలకు ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నిలుపుకోవడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఇంటికి ఒకరికి కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ పదమూడు వేల రూపాయలు అందజేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కిందన్నారు. టీడీపీ ప్రభుత్వం ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా సుపరిపాలన దిశగా అడుగులు వేస్తోందన్నారు. కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారన్నారు. పాఠశాలలు తెరిచి రోజే పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయడం టీడీపీ ప్రభుత్వానికి చెల్లిందన్నారు. పుస్తకాలతో పాటుగా పిల్లలకు అవసరమైన షూలు, యూనిఫామ్, బెల్ట్ తదితరాలను అందిస్తామన్నారు. పిల్లల విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, Janasena Daram Anitha, D E O Subrahmanyam, D Y Eena Lokeshwar Reddy, Entakula Rajagopal, Prabhakar Reddy, T D P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పద్మార్కం గజదంతముపాస్మహే.
Each child will get thirteen thousand amount their amount uh, amount their mother accounts before children's education. Taliki Vandanam will be launched. Give golden opportunity. Good afternoon, respected M L A sir, headmaster, teachers and my dear friends. Grand
డబ్బులు పడుతున్నాయి, అవి తల్లిదండ్రులు గమనించాలి. అదేవిధంగా ఎవరికైతే డబ్బులు పడలేదో.
వాళ్ళు గవర్నమెంట్ యాప్ లో హాయ్ అని మెసేజ్ పెడితే మీ ఏ ప్రాబ్లం ఉంది, మిస్ మ్యాచ్ అయిందా, అన్ని విషయాలు కూడా తెలియపరుస్తారు. మీకు త్వరగా డబ్బులను మీ ఖాతాలో
గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మెమెంటో ప్రజెంటేషన్ ఉంటుంది.
బాబు స్కూల్ పిల్లలు ఉండండి, స్నాక్స్ తీసుకుని వెళ్తారు, కూర్చోండి, ఉండండి, స్నాక్స్ ఇస్తాం. దయచేసి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు, పేర్లు పిలిచిన వాళ్ళు గౌరవ.
రాష్ట్రంలో గత ప్రభుత్వం మే నెలకు దిగిపోయే ముందు ఆ ఒక్క సంవత్సరం పాటు ఏ రోజు కూడా ఉద్యోగస్తుల జీతాలు ఒకటో తేదీ ఇచ్చిన దాఖలాలు లేవు. పదహైదో తేదీ కూడా జీతాలు ఇవ్వలేరు. ఆ అటువంటి ప్రభుత్వం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన పరిపాలనకు ఆంధ్ర రాష్ట్రం దివాలా తీసేసింది. దివాలా అంటే ఐపీఎస్ఎస్ స్టేజ్ తీసుకొచ్చేసారు. ఎక్కడ కూడా కానీ మీకు మీ పిల్ల మీ పిల్లలకి భవిష్యత్తు లేదు. ఈ రోజు పిల్లలు స్కూల్లో చదువుతున్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి రావడంతో, అదే విధంగా కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఆంధ్ర రాష్ట్ర పరిపాలన గాడిలోకి వచ్చింది. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, పిల్లల మీ జీవితాలు మీ జీవితాలకు వెలుగు రావాలా, మీ తల్లిదండ్రులకు భారంగా ఉండకూడదు. ఈ రోజు పిల్లలకు చాలా మందికి చదివించలేక తల్లిదండ్రులు మెకానిక్ షెడ్లో, మేము అదే విధంగా టింకర్ల లాగా, అదే విధంగా ఏదైనా చిన్న చిన్న షాపుల్లో వదిలేసి నువ్వు కూడా ఏదైనా సంపాదించుకుని తీసుకురా నాయనా, మీ నాన్న సంపాదిస్తా ఉండేది మనకు చాలడం లేదు, ఏ ఇంట్లో నీ నువ్వు కూడా ఏదో సంపాదించుకొని తీసుకొని వస్తే ఇల్లు గడుస్తుంది అని చెప్పి ఆ విధంగా తల్లిదండ్రులు ఉండే సమయంలో మీకు ఒక్కసారిగా తల్లికి వందనం పేరుతో పదహైదు వేల రూపాయలు ఇచ్చిన చరిత్ర ఎవరైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు. దాదాపు తొంభై లక్షల మంది పిల్లలకు ఈ రాష్ట్రంలో పదహైదు వేల రూపాయలు చొప్పున మీకు ఇస్తున్నారంటే రాష్ట్రం ఏమన్నా ఆర్థికంగా బాగుందా? రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా ఆర్థికంగా ఏమైనా ఎదిగిందా? రాష్ట్ర పరిస్థితి ఏమన్నా మంచిగా ఉందా? ఏ విధంగా రాష్ట్రం బాగలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఐదు మంది పిల్లలు ఉంటే ఐదు మంది కూడా పదహైదు వేలు చొప్పున పిల్లలు వాళ్లకు పూర్తి స్థాయిగా డబ్బులు వేసి వాళ్ళ అకౌంట్లు వేసి ఆర్థికంగా ఆదుకున్నారు. ఈరోజు రాష్ట్రంలో చాలా కష్టాలు ఉన్నాయి. అదే కాకుండా మీకు తెలియజేస్తున్నాను, మీకు మొన్నటి వరకు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉండిందో పది లక్షల రూపాయలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి అబ్రాడ్ స్టడీస్ కి పిల్లలకు ఆదుకున్నారు. స్టడీస్ వలన ఎంతో మంది పిల్లలు డాక్టరేట్ చదివారు, ఎంతో మంది పిల్లలు డిగ్రీలు చేశారు, ఎంతో మంది పిల్లలు సమర్థవంతంగా మంచి మంచి చదువులు చదువుకుని వచ్చారు. అది ఒక్కసారిగా గత ప్రభుత్వం వచ్చిన తక్షణమే పది లక్షల రూపాయలు క్యాన్సిల్ చేసేస్తే ఆ పిల్లలు మళ్ళా చదువుకు వెళ్ళలేక, ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండలేక, అక్కడ చదువు పూర్తి చేయలేక మార్గ మధ్యంలో అంటే ఏడు సముద్రాల మధ్యలో తీసుకుని వచ్చి వదిలేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. దానికి మరలా ఈరోజు ప్రభుత్వం పరిపాలనలో వస్తానే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పది లక్షల రూపాయలు మీకు అబ్రాడ్ స్టడీస్కి నేను ఇస్తాను, మీ తండ్రి స్థానంలో నేనున్నాను, ఈ రాష్ట్ర పిల్లల చదువు కోసం పెద్ద దిక్కుగా నేను ఉన్నానని చెప్పి సమర్థవంతంగా పది పది లక్షల రూపాయలు అబ్రాడ్ స్టడీస్కి మన పిల్లలకి ఇస్తున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు.
ఒక ఏడాది అయింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి అని ఆయన మన భవిష్యత్తు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి, ముఖ్యమంత్రుల్లో చిన్న వయసుగా ఉండి ఈ రాష్ట్రాన్ని జీరో చేసేసి శూన్యం లేక పంపించేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనుభవించిన జగన్మోహన్ రెడ్డి. దానికి కారణాలు చాలా ఉన్నాయి. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు అంటే మీ భవిష్యత్తును శూన్యం లేక పోయే పంపించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అధికారం లేకే మీ దయతో ఇక్కడ తల్లిదండ్రులందరూ ఉండారు. మీరు పిల్లలందరూ కూడా చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు కానీ ఎన్నికలకు వస్తే మీరు చూపించిన ఉత్సాహాన్ని ఆ రోజుట్లోనే గెలిచినాయను అని అనుకునే ఊపుతో మీరు గెలిపించారు. ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు సంవత్సరం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అనే దాంట్లో తల్లికి వందనం, మన బిడ్డల కంటే మీకు ఎవరైతే ఊగుడుతా ఉన్నారో మీకు అందరికీ కూడా ఒకటో క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి తల్లిదండ్రులకు ఒక్కరున్నే, ఇద్దరున్నే బిడ్డలు, ముగ్గురున్నే, నలుగురున్నే, ఒక్క వ్యక్తికి, ఒక పిల్లవానికి, మన బిడ్డలకు ఒక్కరికి పదహైదు వేలు చొప్పున, నలుగురుంటే అరవై ఐదు వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఒక్కరు ఉంటే పదహైదు వేలు చొప్పున. ఈ రోజు ఈ కార్యక్రమం మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని ఈ సమావేశాన్ని మన స్కూల్లో జెడ్పీహెచ్ఎస్ madanapalle లో ఈ రోజు జరుపుతా ఉన్నారంటే మన చంద్రబాబు గారి ఘనత, లోకేష్ గారి ఘనత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘనత చాటి చెప్పేదానికి మన శాసనసభ్యులు ఈ జెడ్పీహెచ్ఎస్ లో ఈ రోజు పెట్టడం జరిగింది.
ప్రభుత్వం కానీ కేవలం పిల్లలకు జరిగే కార్యక్రమంకి పిల్లల్ని ఆహ్వానించడం అనేది మనందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి చెల్లికి అందరికీ వెన్నుపోటు పొడిస్తే, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సంవత్సరం ప్రారంభంలోనే ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి పిల్లలకి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున వేశారంటే వాళ్ళందరికీ మీరు ఘనంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే madanapalle నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు గారు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎలక్షన్ టైంలో ఆయనకు ఓటు వేయని వాళ్ళకే మొదటిగా వాళ్ళకి అమ్మఒడి చేరింది. సో దానికి మీరందరూ కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతగా ఉండాలి. అదే విధంగా ఎవరికైతే అమ్మఒడి అందలేదో వాళ్ళందరికీ కూడా అలా మరొక అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళు మీకు కల్పిస్తున్న యొక్క సౌకర్యాన్ని సక్రమంగా వినియోగించుకొని విద్యార్థులు భావి భారత పౌరులుగా తయారు కోరుకునే అవకాశం పెద్ద ధన్యవాదాలు. Thank
Madanapalle లో సంచలనం సృష్టించిన రియల్టర్ గంగాధర హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. కేసులో ప్రధాన ముద్దాయిగా గంగాధర్ భార్య వనిత ఉందనే పోలీసుల అనుమానం నిజమైంది. ఆమెను పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారించగా హత్య కేసు చిక్కుముడి గుట్టును భార్య వనితనే విప్పింది. వనిత తన ప్రియుడు courier boy Reddy Ram, auto driver Mahesh తో కలిసి భర్త గంగాధరను కడతీర్చినట్లు పోలీసులు గుర్తించారు. అన్నమయ్య జిల్లాలో madanapalle వన్ ఆర్టీసీ డిపో ఈపీకేలో ప్రథమ స్థానం సాధించిందని డిపో మేనేజర్ వెంకటరమణారెడ్డి తెలిపారు. బుధవారం ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ ప్రజలందరి ఆదరాభిమానాలతో madanapalle ఆర్టీసీ వన్ డిపో ఆదాయం గణనీయంగా వృద్ధి చెందిందన్నారు. ప్రజలందరూ ఇలాగే ఆర్టీసీని ఆదరించాలని కోరారు. ప్రయాణికుల కోసం మెరుగైన రవాణా సౌకర్యాలు అందించడమే కాకుండా విద్యార్థులు, వృద్ధులకు రాయితీపై ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. బెంగళూరు, హైదరాబాద్ మహానగరాలకు కొత్త బస్సు సర్వీసులను ప్రారంభిస్తున్నామని, సురక్షిత వేగవంతమైన ప్రయాణానికి ప్రజలు ఆర్టీసీ బస్సులో ప్రయాణించి ప్రభుత్వ రంగ సంస్థ మనుగడకు సహకరించాలన్నారు.
Madanapalle వన్ డిపో ద్వారా ముఖ్యంగా ప్రయాణికులకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కలగజేసి మంచి వెహికల్ కండిషన్తో బస్సులో ఆపరేట్ చేయడం వల్ల, ప్రజలందరూ బాగా సహకరించడం వల్ల madanapalle వన్ డిపో ఈరోజు అన్నమయ్య డిస్టిక్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. అర్నింగ్స్లో కానీ, ఈపీకేలో కానీ, ఓఆర్లో కానీ, కేఎంపీఎల్లో కానీ అన్ని పారామీటర్లో కూడా ఫస్ట్ ప్లేస్ రావడం వచ్చినందుకు ముఖ్యంగా మా సిబ్బందికి అందరికి కూడా, మా ఎంప్లాయీస్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా వరకు madanapalle వన్ డిపో వరకు ముఖ్యంగా రాజకీయ నాయకులందరూ కూడా బాగా సపోర్ట్ చేసి రోడ్ కండిషన్ బాగా ఇంప్రూవ్ చేయడం, అలాగే వెహికల్స్ రావడానికి, కొత్త బస్సులు రావడానికి ముఖ్యంగా మా district public transport officer Ramu sir, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ సార్ కూడా మాకు బాగా సపోర్ట్ చేసి కొత్త బస్సులు రావడం వల్ల ఈరోజు హైదరాబాద్ కన్నీ కూడా కొత్త బస్సులు super luxury latest vehicles Ashok Leyland B S six మేము ఆపరేట్ చేస్తున్నాం. అలాగే బెంగళూరు కూడా కొత్త బస్సులు లైలాండ్ బిఎస్ సిక్స్ బండ్లు ఆపరేట్ చేస్తున్నాం. అలాగే కడప కూడా లైలాండ్ బిఎస్ సిక్స్ బస్సులు ఆపరేట్ చేయడం వల్ల ప్రయాణికులకు బాగా సౌకర్యంగా ఉంది. అలాగే పల్లె వెలుగు బస్సులు కూడా అన్నీ కూడా మాడిఫై చేయించి వెహికల్ కండిషను అప్కీప్ ఇంప్రూవ్ చేయడం వల్ల పల్లె వెలుగు వెహికల్స్ కూడా బాగున్నాయి. అందువల్లే ఈ డిపోలో మెకానికల్ స్టాఫ్ కూడా బాగా పనిచేయడం వల్ల ఫెయిల్యూర్స్ కూడా మనకు ఏమీ లేవు. యాక్సిడెంట్స్ కూడా మనకు దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి యాక్సిడెంట్స్ కూడా లేవు. కాబట్టి ఈ డిపోకు బాగా అభివృద్ధిలో ఉంది. మరి ఇదే ట్రెండ్ని మేము కంటిన్యూ చేస్తామని ఆలోచిస్తున్నాం. ఫ్యూచర్లో మరిన్ని కొత్త బస్సులు రాబోతున్నాయి, మరిన్ని సర్వీసులు కూడా మనకు రాబోతున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాం. అలాగే ప్రతి సోమవారం కూడా మేము మల్లయ్యకొండకు బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. ఆ బస్సులు madanapalle నుండి madanapalle కి ఇక్కడ నుండి మార్నింగ్ ఫైవ్ అవర్స్కు బస్సు, అలాగే సిక్స్ థర్టీకి సెకండ్ బస్సు బయలుదేరి తంబలపల్లికి వెళ్ళి తంబలపల్లి నుంచి రాగిమాన సర్కిల్ నుంచి మల్లయ్యకొండ పైకి రెండు బస్సులు ఈవినింగ్ వరకు తిరుగుతాయి. ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా అరుణాచలంకు బస్సులు మేము అల్ట్రా డీలక్స్ బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ప్రయాణికులకు ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనకు బెంగళూరు రూట్లో కానీ కడప రూట్లో కానీ ఎక్కువగా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దానికి కారణము ప్రైవేట్ వెహికల్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు. దాంట్లో ట్రావెల్ చేయడం వల్ల ప్రయాణానికి కొంచెం ప్రయాణికులకు కూడా ఇబ్బంది ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ బస్సుల్లో సురక్షితంగా ప్రయాణం చేయవలసింది కోరుతూ మాకు సహకరించిన ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏపీఎస్ఆర్టీసీలో లాంగ్ డిస్టెన్స్ బస్సెస్, ముఖ్యంగా హైదరాబాద్కు మేము ఈవినింగ్ ఐదు గంటలకు ఫస్ట్ బస్సు, ఐదు గంటలకు బిఏ బిహెచ్ఎల్, అలాగే ఆరు గంటలకు సికింద్రాబాదు, అలాగే ఎనిమిది గంటలకు జీడిమెట్ల, అలాగే ఎయిట్ థర్టీ రాత్రి ఎయిట్ థర్టీకి స్టార్ లైనరు బిహెచ్ఎల్ వరకు మేము ఆపరేట్ చేస్తున్నాం. అలాగే బళ్ళారికి కూడా బస్సు మేము ఆపరేట్ చేస్తున్నాం, తిరుపతి బళ్ళారి. అలాగే బెంగళూరు కూడా మేము బస్సులు కొత్త బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. ఈ బస్సులన్నింటిలో కూడా మేము ఆన్లైన్ రిజర్వేషన్ సిస్టమ్ పెట్టాం. ఈ రిజర్వేషన్ ఫెసిలిటీని ఉపయోగించుకొని ఆన్లైన్లో మీరు రిజర్వేషన్ చేసుకుంటే మీకు సీట్స్, కంఫర్టబుల్ సీట్స్ మీరు తీసుకోవచ్చు. దానికి మాకు ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ఆన్లైన్ చేసుకోవడానికి ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్ డాట్ ఇన్ అనేటువంటి వెబ్సైట్ ద్వారా మీరు రిజర్వేషన్ చేసుకోవచ్చు. అలాగే red book facility, red book కూడా రెడ్ రెడ్ బస్ కూడా ద్వారా కూడా మీరు అభి బస్ ద్వారా కూడా మీరు బస్సులు రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Back to news. Supreme court తీర్పు ప్రకారం కనీస వేతనాలు అందజేయాలని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు నిర్వహిస్తున్న సమ్మె బుధవారానికి పదిహేను రోజుకు చేరుకుంది. ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలో భాగంగా తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ నినాదాలు చేశారు.
అమలు చేయాలి సుప్రీంకోర్టును వెంటనే. వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనాలు.
అన్నమయ్య జిల్లా డిస్టిక్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇంజనీర్ కార్మికులు గత పదహైదు రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఈ సమ్మెకు కనీసం కూటమి ప్రభుత్వము దిగి వచ్చి కార్మికులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు వేతనాలు ఇవ్వాలని ఒక పక్క కార్మికులు ధర్నాలు స్ట్రైకులు చేస్తుంటే నిమ్మకు నీరు ఎక్కినట్టుగా వ్యవహరించడము సరైన పద్ధతి కాదు. రానున్న రోజుల్లో రేపు నెల తొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె లేకపోవాలని సిఐటియు ఒక పక్క పిలుపునిస్తూ ఉంది. మున్సిపల్ కార్మికులు ఈరోజు శానిటేషన్ కార్మికులు అయితేనేమి, ఇంజనీర్ కార్మికులు అయితేనేమి రానున్న రోజుల్లో ఐక్య పోరాట పోరాటాన్ని కొనసాగిస్తారని చెప్పేసి సిఐటియుగా మేము పిలుపునిస్తున్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా ఏకదాటి మీద తీసుకొని పోయి కార్మికుల సమస్యలకై రానున్న రోజుల్లో ఉద్యమాలు మరింత ఉధృత చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ఈ madanapalle మున్సిపాలిటీలో కార్మికుల సమస్యలు కాదు కదా, కనీసం జీతాలు కూడా కార్మికులకి ఇచ్చే పరిస్థితుల్లో లేరు. రానున్న ఈరోజు ఈ కార్మికులకి సమస్యలు ప పట్టించుకునే నాదులే రాకుండా పోతున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మేము ఈరోజు సిఐటియుగా ఈ ఇంజనీర్ కార్మికులకు మద్దతు తెలియజేయను రాయచోటి నుంచి వచ్చిన్నాము. నా పేరు బివి రమణ.
నమస్తే, madanapalle మున్సిపాలిటీ ఇంజనీర్ సెక్షన్. మాకు జీతాలు చాలా తక్కువ ఉన్నాయి. జీతాల కోసం పోరాడుతున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వము ప్రభుత్వం కలమేలుకొని ఇవ్వకపోతే ఇరవై రెండవ తేదీ ఖచ్చితంగా సమ్మెలోకి దిగుతాం. నీళ్లు ఏమో కరెంటు బంద్ చేస్తాము.
కూటమి ప్రభుత్వం ఉద్యోగులు కార్మికుల పని గంటల పెంపుకు వ్యతిరేకంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తున్నట్లు ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ, ఉప ప్రధాన కార్యదర్శి సలీం బాషా, కృష్ణప్ప తెలిపారు. బుధవారం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కార్మికులు పది గంటల పని చేయాలని కేబినెట్ తీర్మానం చేసి జీవో జారీ చేయడాన్ని ఏఐటీసీ తీవ్రంగా వ్యతిరేకిస్తోందన్నారు. కార్మికుల శ్రమను కార్పొరేటర్లకు దోచిపెట్టేందుకే ప్రభుత్వం పని గంటల పెంపుదల చేస్తుందన్నారు. భవన నిర్మాణ కార్మిక సంఘం బోర్డును పునరుద్ధరించాలన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాల కాలంగా కార్మిక నాయకులు ప్రాణాలు అర్పించి రక్తతర్పణం చేసి మరి పని గంటలు ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొస్తే ఆ ఎనిమిది గంటల పని విధానాన్ని కార్పొరేట్ సంస్థలకు లాభం చేకూర్చే విధంగా దాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే దాన్ని ఆగ మేఘాలపైన మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఎనిమిది గంటల పని విధానాన్ని పది పది గంటలుగా రూపాంతరం చెందాలి, దీన్ని అమలు చేయాలని ప్రభుత్వం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఓ పక్కన రోజుకు ఇర ఇరవై నాలుగు గంటల్లో కార్మికుడు నిద్రపోవడానికి ఎనిమిది గంటలు, తాను రెస్ట్ తీసుకోవడానికి ఎనిమిది గంటలు, పని చేయడానికి ఎనిమిది గంటలు కావాలని ఓ పక్కన నిపుణులు చెప్తాన్నా కానీ దాన్ని కనీసం పరిగణలోకి తీసుకోకుండా పది గంటల పని విధానాన్ని తీసుకురావడంలో ప్రభుత్వం ఆంతర్యం ఏమిటో అర్థం కావలేదు. దీనికి సంబంధించి ఈ నెల ఇరవైవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల పనిభారాన్ని ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని మరి డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి ఇరవై తేదీ ధర్నాలు జయప్రదం చేయాలని కార్మిక వర్గాన్ని పిలుపునిస్తున్నాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎనిమిది గంటల పని దినాలను పది గంటలు పెంపడాన్ని పెంచడాన్ని ఏఐటీసీగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికే కార్మిక సంఘాలు, కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పని గంటలు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ ఎనిమిది గంటల పని దినాలని కొనసాగించండి అని చెప్పి పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ నెల ఇరవై తేదీన కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్మిక వ్యతిరేక నిర్ణయానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టాలని కార్మిక సంఘాలన్నీ కూడా పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా madanapalle లో ఇరవై తేదీన ఏఐటీసీ ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద పది గంటల పని దినాలు వద్దు, ఎనిమిది గంటల పని దినాలనే కొనసాగించండి అని చెప్పి పద్ధతితో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఆందోళనలో madanapalle లో ఉన్నటువంటి కార్మిక వర్గం, శ్రమజీవులు పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొని ఆందోళన విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. అందులో ఇంకోటి, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మధ్య అంతా కూడా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించింది. ఈ తల్లికి వందనం అంగన్వాడీలకు, ఆశాలకు, మున్సిపల్ కార్మికుల పిల్లలకు ఏమాత్రం కూడా వర్తింపు కాలేదు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అదేవిధంగా అమ్మఒడి పథకం కూడా దూరం అయ్యారు. ఈ కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనాన్ని పథకాన్ని దూరం అవుతా ఉన్నారు. దీన్ని సవరణ చేసి చిరుద్యోగులకు, అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్లకు అందరికీ కూడా తల్లికి వందనం పథకం వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
బర్మా వీధిలోని నడివీధి గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతోంది. మంగళవారం రాత్రి నడివీధిలో అమ్మవారి ప్రతిష్ఠ అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. బుధవారం అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకునేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. సాయంత్రం అమ్మవారి ఊరేగింపు అనంతరం తట్టివారిపల్లె చెరువులో రాత్రి అమ్మవారిని నిమజ్జనం చేస్తామన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలో భాగంగా ప్రకటించిన తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి తన చిత్తశుద్ధి నిరూపించుకుందని తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వీడిన రియాల్టర్ గంగాధర హత్య కేసు మిస్టరీ, భార్య వనిత ప్రధాన నిందితురాలు. రెండు రోజుల క్రితం జరిగిన బసినికొండ బైపాస్ రోడ్లో రియాల్టర్ గంగాధర హత్య కేసు భార్య వనిత ప్రధాన నిందితురాలుగా తేలింది. ఇవి ఇప్పటివరకు నబిల్చిన updates. Keep watching M C T V news.